వినిపించబోయే కథ villain episode number fifty two. కథను రచించిన వారు Nakshatra గారు. తన పర్మిషన్తో ఈ కథను మీకు అందిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాము. యశ్వంత్ మాటలకు సంజు కంగారు పడుతూ ఏంటి అంటూ యశ్వంత్ ఛాతీ మీద నుండి లేచి చూసింది. యశ్వంత్ ముందల పడుతున్న తన హెయిర్ని చెవి వెనుక పెడుతూ అంత కంగారు పడుతున్నావెందుకు అని అడిగాడు. కంగారు కాక చెల్లెలు తమ్ముణ్ణి హాస్టల్లో వేసి పర్మనెంట్గా నీ దగ్గర ఉండాలి అంటే ఎలా కుదురుతుంది అని అడిగింది. కుదరాలి, కుదిరేలాగా చేసుకోవాలి. ఇక్కడికి అక్కడికి తిరిగి నువ్వు ఇబ్బంది పడుతున్నావు. పైగా ఆఫీస్లో అంటే ఏమో కానీ ఈ ఇంట్లో మాత్రం నువ్వు లేకుండా ఒంటరిగా ఉండాలి అంటే ఏదో నరకంలో ఉన్నట్టుగా ఉంది. అందుకే నీకు ఈ స్వీట్ పనిష్మెంట్ అంటూ తన బుగ్గ నొక్కాడు. నేనేదో నీకు పర్మనెంట్ వైఫ్ అన్నట్టుగా అలా మాట్లాడుతున్నావేంటి యశ్వంత్? ఎప్పటికైనా నేను నీ దగ్గర నుంచి దూరం కావాల్సిన దాన్నే కదా. ఇప్పుడు నన్ను వదిలి ఉండలేని వాడివి అప్పుడు ఎలా ఉంటావు అని అంది. ఏయ్, ఇలా మాట్లాడి నన్ను మళ్ళీ టెంపరుని చేయకు, ఇక మూసుకొని పడుకో అని కాస్త కోపంగా చెప్పి ఎత్తిన తన తలని ఛాతీ మీదకి ఆనించుకున్నాడు. అది కాదు యశ్వంత్ అంటూ సంజన మాట్లాడబోతుంటే, మరో నెల రోజుల్లో నువ్వు నా దగ్గరే పర్మనెంట్గా ఉండబోతున్నావు. It's my order. ఇక మాట్లాడకుండా పడుకో సీరియస్గా అన్నాడు. దాంతో సంజన మౌత్ మూతపడి, ఏంటో యశ్వంత్ నన్ను చూడంది ఉండలేకపోతున్నాడు, మరి నేను లైఫ్ లాంగ్ యశ్వంత్ దగ్గర ఉండలేను కదా అని ఆలోచనతోనే నిద్రపోయింది. యశ్వంత్ నిద్రపోతున్న తన్ని జోకొడుతూ, రాక్షసి, నా నుంచి దూరం అవుదామనే అది జరిగే పని అనుకుంటున్నావా? ఈ జీవితపు చివరి కాలం వరకు నేను నీ చెయ్యి వదిలేదే లేదు అని అనుకొని ఛాతి మీద నిద్రపోతున్న తన్ని నిదానంగా పక్క పిల్ల మీదకి పడుకోబెట్టి తన వైపుకు తిరిగి బెడ్ లైటింగ్లో అందంగా కనిపిస్తున్న తన చెక్కిలి మీద చేపెట్టి, మన తొలి కలయికతో నువ్వు నాకు బాగా ఎక్కేశావు సంజు, నువ్వు తోడులేని జీవితం నా జీవితమే కాదు అని అనుకొని తన మొహం నిండా ముద్దులు పెడుతున్నాడు. చివరిగా లేత గులాబీ రంగులో కనిపిస్తున్న తన పెదవులను చుంబిస్తూ పడుకున్నాడు. అదే సమయంలో ఎగ్జామ్స్ దగ్గర పడడంతో ఆదిత్య చదువుకుంటూ ఏదో అవసరం ఉన్నట్టుగా సంయుక్తకి ఫోన్ చేశాడు. కానీ సంయుక్త మంచి నిద్రలో ఉండి ఆ ఫోన్ రింగ్కి బద్ధకంగా మేల్కొని పక్కనున్న ఫోన్ తీసుకుని చూసి, ఆదిత్య ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడేంటి అని అనుకొని లిఫ్ట్ చేసి హలో అని అంది.
నిద్ర మత్తుతో వినిపిస్తున్న తన వాయిస్ విని, అప్పుడే నిద్రపోయావా, చదువుకోవడం లేదా అన్నాడు సీరియస్ వాయిస్తో. అబ్బా, చదువు మీద నీకున్నంత ఇంట్రెస్ట్ నాకు లేదులే, చిన్నతనం నుంచి చదువుతూనే ఉన్నానులే గాని ఇప్పుడు దేనికి ఫోన్ చేసి నా నిద్ర డిస్టర్బ్ చేసావో చెప్పు అని అంది. మొన్న స్వాతి బిర్యానీ పార్టీ అంటే రెస్టారెంట్కి వెళ్ళి క్లాస్ ఒకటి మిస్ అయ్యాం కదా, దానికి సంబంధించిన నోట్బుక్ నువ్వు రాసుకున్నావు కదా, ఆ నోట్బుక్ క్లాస్లో రేపు ఉదయం సబ్మిట్ చేయాలి. ఆ నోట్బుక్ పేపర్స్ ఫొటోస్ తీసి నాకు పంపించు, నేను నోట్స్ రాసుకుంటాను అన్నాడు. అయ్యో, ఆ నోట్బుక్ నా దగ్గర లేదు ఆదిత్య, స్వాతి దగ్గర ఉంది అని అంది. తనకెందుకు ఇచ్చావు అన్నాడు చిరాకు పడుతూ. నోట్స్ రాసుకోవాలి అంటే ఇచ్చాను, నోట్బుక్ సబ్మిట్ చేసేది రేపు అని తెలిసి ఇంత నిర్లక్ష్యంగా ఎలా ఉన్నావు అని అడిగింది సంయుక్త. అది వేరే వర్క్ చేసుకుంటూ మర్చిపోయానులే అన్నాడు. నీకు నోట్బుక్ కావాలంటే స్వాతికి ఫోన్ చేసి అడుగు, ఇప్పుడు నా నిద్ర మాత్రం డిస్టర్బ్ చేయకు, బాయ్ అని చెప్పి సంయుక్త ఫోన్ పెట్టేసింది. ఏయ్ ఆగు అని ఆదిత్య అంటూ ఉండగానే సంయుక్త ఫోన్ కట్ చేసింది. ఛ, ఇప్పుడు ఆ పొగర్బోతు స్వాతికి ఫోన్ చేయాలా, అస్సలు చేయను అని అనుకొని, అమ్మో రేపే నోట్స్ సబ్మిట్ చేయాలి, ఇది ప్రాజెక్ట్ నోట్బుక్ కాబట్టి తొందరగా సబ్మిట్ చేయకపోతే మార్కులు పోతాయి. ఇప్పుడు మార్కులు పోగొట్టుకొని తన కన్నా వెనకబడే బదులు నా ఈగోని పక్కకు పెట్టి ఒక్క ఫోన్ చేసి నోట్బుక్ అడిగితే మంచిదేమో అని అనుకొని స్వాతికి ఫోన్ చేస్తున్నాడు. స్వాతి కూడా చదువుకుంటూ కూర్చుంది. ఆదిత్య దగ్గర నుంచి ఫోన్ కాల్ రావడం చూసి ఒకంత ఆశ్చర్యపోతూ, ఎప్పుడూ లేనిది ఈ తింగరోడు నాకు ఫోన్ చేస్తున్నాడేంటి అని అనుకొని లిఫ్ట్ చేసి హలో అని అంది. సంయుక్త నోట్బుక్ నీ దగ్గర ఉందంట కదా, అవి ఫోటో తీసి నాకు వెంటనే సెండ్ చేయి, నేను నోట్బుక్ రాసుకోవాలి, కమాన్ క్విక్ అంటూ అతనేదో స్వాతికి ఆఫీసర్లాగా ఆర్డర్ వేశాడు. ఆ చెప్పే విధానం విని స్వాతికి మండిపోతూ, నాకే ఆర్డర్ వేసి చెప్తున్నావా, ఖచ్చితంగా ఈ నోట్బుక్ రేపు సబ్మిట్ చేయాలి కాబట్టి ఇప్పుడు నీతో ఆడుకుంటాను చూడు అని కోపంగా అనుకొని, నీకు నోట్బుక్ ఫొటోస్ తీసి పంపించడానికి ఇక్కడ నాకేం పని లేదనుకున్నావా, నేను ఇక్కడ సిన్సియర్గా చదువుకుంటున్నాను, ఫోన్ పెట్టేయ్ అంటూ నిర్లక్ష్యంగా చెప్పి ఫోన్ కట్ చేసింది.
ఆదిత్య తన మాటలకి మండిపడుతూ, చుంచుమొహాలని సంయుక్తకే స్నేహితురాలవుతారు, నాతో ఎంత నిర్లక్ష్యంగా మాట్లాడిందో చూడు అని తిట్టుకొని, రేపు నోట్బుక్ సబ్మిట్ చేయకపోతే నాకు చాలా ప్రాబ్లం అవుతుంది అని ఆలోచిస్తూ ఉన్నాడు. బాగా దొరికావు ఆదిత్య అని స్వాతి కసితీరా అనుకుంటూ ఫోన్ వస్తుందేమోనని వెయిట్ చేస్తూ ఉంది. ఇక్కడ ఆదిత్య ఆలోచిస్తూ, స్వాతిని రిక్వెస్ట్ చేయక తప్పదు, వాసుదేవుడు అంతటి వాడే గాడిద కాలు పట్టుకున్నాడంట, ఇక నేనెంత అని అనుకొని మళ్ళీ స్వాతికి కాల్ చేస్తున్నాడు. ఆ కాల్ చూసి స్వాతి నవ్వుకొని పైకి మాత్రం గాంభీర్యం వహిస్తూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంది డిమాండ్ వాయిస్తో. అది స్వాతి, రేపే నోట్బుక్ సబ్మిట్ చేయాలి, నాకు నోట్బుక్ చాలా ఇంపార్టెంట్, కొంచెం పంపించవా అని అడిగాడు లోపల కోపంగా ఉన్న పైకి రిక్వెస్ట్గా అడుగుతూ. ఈ బుద్ధి ముందు ఎటుపోయింది? అంతగా డిమాండ్ చేయకుండా ఇంతగా రిక్వెస్ట్ చేసి అడగొచ్చు కదా అని అంది స్వాతి. ఏయ్, బుద్ధి అంటూ మాట్లాడావంటే చంపేస్తాను అన్నాడు. నీతో చంపించుకోవడానికి నేను రెడీగా ఉన్నాను కదా అంది వెటకరంగా. ఆ మాటలకి కోపం తెచ్చుకుంటూ మళ్ళీ ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, అమ్మో ఇప్పుడు స్వాతి అవసరం నాకు ఉంది కాబట్టి నేనిప్పుడు తగ్గక తప్పదు అని అనుకొని లోపల స్వాతి మీద కోపం ఉన్నా పైకి నటిస్తూ, నోట్బుక్ చాలా అవసరం స్వాతి అంటూ రిక్వెస్ట్ చేశాడు. నీకు నోట్బుక్ కావాలంటే నాకు ఒక సారీ చెప్పు, అప్పుడు పంపిస్తాను అని అంది. సారీనా, ఎందుకు చెప్పాలి అని అడిగాడు కోపంగా. ఆ రెస్టారెంట్లో నన్ను ఎంతగా టెన్షన్ పెట్టించావు, ఆ టెన్షన్కి ఒక్క సారీ చెప్పడం చాలా చిన్న పనిష్మెంట్, కానీ ఇప్పటికైతే సారీతో సరిపెట్టుకుంటాలే, ముందైతే సారీ చెప్పు అని అంది. నీ దగ్గర ఈ పొగరే నాకు నచ్చదు, నేను సారీ చెప్పను అన్నాడు. నేను నోట్బుక్ పంపించను అని చెప్పి ఫోన్ పెట్టేసింది. ఏయ్ అంటూ ఉండగానే కాలు కట్టే ఛ అంటూ చిరాకు పడి, దొంగ మొహంది, టైం చూసి నాతో ఫుట్బాల్ ఆడుకుంటుంది అని తిట్టుకొని వాట్సాప్లో సారీ అని పెట్టాడు. స్వాతి అది చూసి నవ్వుకొని it's okay అని రిప్లై ఇచ్చి నోట్బుక్ ఫొటోస్ తీసి పంపించింది.
ఆదిత్య వాటిని చూసుకొని, సారీ చెప్తే కానీ నాకు నోట్బుక్ ఇవ్వలేదు కదా, నీతో ఆడుకోవటానికి నేను మళ్ళీ టైం కోసం ఎదురు చూస్తుంటాను అని అనుకొని నోట్స్ రాసుకుంటూ కూర్చున్నాడు. మరో రూమ్లో దివ్య కూడా చదువుకొని పడుకోబోతూ ఎదురుగా వాళ్ళ అన్నయ్య అభి ఇచ్చిన ప్రైజెస్ చూసుకొని అభి గుర్తొచ్చి నవ్వుతూ అభికి కాల్ చేస్తుంటుంది. ఆఫీస్ వర్క్లో ఉన్న అభి ముందు ఉన్న ల్యాప్టాప్ చూసుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. హాయ్ అభి, నిద్రపోయావా? నీ నిద్రని డిస్టర్బ్ చేశానా అంటూ వాయిస్ స్వీట్గా వినిపించేసరికి అభి ఆశ్చర్యపోతూ అప్పుడు స్క్రీన్ చూస్తే ఆ నెంబర్ సేవ్ చేసి ఉండదు. ఆలోచిస్తూ ఈ వాయిస్ విన్న వాయిసే అని అనుకుని హలో ఎవరు అన్నాడు. నన్ను గుర్తుపట్టలేదా, లేక గుర్తుపట్టినా నటిస్తున్నావా అని అడిగింది. ఏయ్, చిరాకు పెట్టకుండా ముందు నువ్వెవరో, ఈ టైంలో నాకు ఫోన్ ఎందుకు చేశావో అది చెప్పు అని కసిరిచ్చాడు. అదే బాబు, రోడ్డు మీద నీ చేత చెంపదెబ్బ తిన్నాను కదా ఆ దివ్యని అంది కొంచెం బాధపడుతూ. దివ్య అనగానే ఆశ్చర్యపోతూ, నువ్వా? నా ఫోన్ నెంబర్ నీకేం తెలుసు అని అడిగాడు. మనసుకు నచ్చిన వాళ్ళ నెంబర్ తెలుసుకోవటం ఎంతసేపు పని అని అంది. ఏంటి అన్నాడు కోపంతో చిరాకు పడుతూ. ఆహా, ఏమీ లేదు అంది తడబడుతూ. అసలు ఈ టైంలో నాకెందుకు ఫోన్ చేశావు అని అడిగాడు. నీతో మాట్లాడాలనిపించింది, అందుకే ఫోన్ చేశాను. కాస్త ఆ చిరాకు వదిలేసి నాతో ప్రేమగా మాట్లాడొచ్చు కదా అని అంది. తన మాటలకి ఆశ్చర్యపోతూ ఈ పిల్ల తిక్క తిక్కగా మాట్లాడుతుందేంటి అని అనుకుని, అయితే లైన్లో ఉండు, మీ అన్నయ్య కాన్ఫరెన్స్ కాల్ కలుపుతాను, ముగ్గురం కలిసి ప్రేమగా మాట్లాడుకుందాం అన్నాడు. అది విని కంగారు పడుతూ, అమ్మో అంత పని చేయకు, నీకు పుణ్యం ఉంటుంది అంది. నువ్వే కదా ప్రేమగా మాట్లాడుకుందాం అంది, మరి ఇప్పుడెందుకు అంతగా కంగారు పడుతున్నావు అన్నాడు అభి. ప్రేమగా మాట్లాడతానన్నది నీతో ప్రైవసీగా కానీ మా అన్నయ్యతో కలిసి కాదు అంది చిరుకోపంతో. షటప్ అంటూ ఒక్కసారిగా సీరియస్ అయ్యాడు. తుతు అంటూ భుజం సర్దుకుని, ఎందుకు అంతలా అరిచావు, నేను ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాను అని అంది. అసలు ఈ టైంలో ఫోన్ చేసి నన్ను డిస్టర్బ్ చేసింది కాకుండా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావేంటి అని అన్నాడు. అంత కోపం ఎందుకు అభి, కోపంతో కాకుండా నాతో ఆప్యాయంగా మాట్లాడొచ్చు కదా అంది బాధపడుతూ.
నీతో ఆప్యాయంగా మాట్లాడటానికి నువ్వేమైనా నా లవర్వా లేక పెళ్ళానివా అన్నాడు. ముందు లవర్ అయ్యి తర్వాత పెళ్ళానవుతాను అంది నవ్వుతూ. వాట్ అంటూ గట్టిగా అరిచాడు. వాట్ లేదు, వంకాయ పులుసు లేదు, నేను చెప్పాలనుకుంది చెప్పేశాను అంతే. I love you, I love you so much, ఇక ఉంటాను, బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేసింది. తన మాటలకి అభి మైండ్ బ్లాంక్ అవుతూ, ఈ పిల్ల దగ్గర నిజంగానే తిక్క ఉందనుకుంటా, ఇలాంటి దాన్ని పిచ్చి హాస్పిటల్ పడేయకుండా ఇంట్లో ఎందుకు ఉంచుకున్నారో అని తిట్టుకుంటూ ల్యాప్టాప్ క్లోజ్ చేసి ఇక తన విషయాల గురించి పట్టించుకోకుండా పడుకున్నాడు. దివ్య మాత్రం ఇక్కడ చిరునవ్వు చిందిస్తూ అభి ఇచ్చిన ప్రైజ్ చేతిలో పట్టుకొని, నా మనసులో అభిప్రాయాన్ని అభికైతే చెప్పాను, కానీ నా అభిప్రాయాన్ని యాక్సెప్ట్ చేసేలాగా లేడు ఈ మహానుభావుడు. కానీ అభి నా ప్రేమను ఒప్పుకునే వరకు నేను వెంట పడుతూనే ఉంటాను కదా అని అనుకొని ఆ ప్రైజ్ని యశ్వంత్ ఇచ్చిన ప్రైజ్ పక్కన పెట్టి, మీరిచ్చిన ప్రైజెస్ పక్కపక్కగా ఉండటం కాదు, మీరిద్దరినీ ఇలా పక్క పక్కగా స్నేహంగా చూడాలని నా కోరిక, కానీ ఈ కోరిక నెరవేరుతుందా అని అనుకొని బాధపడుతూ పడుకుంది. టైం ఉదయం ఐదు అవుతుంటే సంజన మేలుకునేసరికి యశ్వంత్ సంజన నడుం చుట్టూ చేతులు వేసి అల్లుకొని కాలని సంజన కాళ్ళ మీద వేసి తనని సగం ఆక్రమించుకొని నిద్రపోతూ అమాయకుల్లాగా కనిపిస్తూ ఉంటే సంజన నవ్వుతూ, నీకన్నా చిన్నపిల్లలు చక్కగా పడుకుంటారేమో యశ్వంత్ అని అనుకొని యశ్వంత్ నుదుటి మీద ముద్దు పెట్టుకొని నిదానంగా యశ్వంత్ని మీద నుంచి తప్పించి లేవబోతూ ఉండగా యశ్వంత్ మేలుకుంటూ తనని ఇంకాస్త దగ్గరగా హత్తుకొని, అప్పుడే లేవద్దు సంజు, కాసేపు పడుకో అన్నాడు. నేను త్వరగా వెళ్ళి ఇంటి పని చూసుకోవాలి యశ్వంత్. పాపం స్వాతి నిద్ర మేలుకొని చదువుకొని ఇంటి పని చేసుకోవాలంటే తనకి చాలా కష్టమవుతుంది అని అంది. అది విని యశ్వంత్ బాధగా తనని వదిలి లేచి బెడ్ కానుకొని కూర్చొని, సరేలే, నీ చెల్లిని తమ్ముని కూడా నువ్వు చూసుకోవాలి కదా, వెళ్ళు అన్నాడు. Thank you అంటూ సంజన చిరునవ్వు చిందిస్తూ బెడ్ దిగపోతుంటే తనను ఒక్కసారిగా మీదకి గుంజుకున్నాడు. దాంతో సంజన వచ్చి యశ్వంత్ ఒడిలో పడింది. మళ్ళీ ఏంటి యశ్వంత్ అని అంది.
చెదిరిపోయిన తన జుట్టును సరిచేస్తూ, ఏమో నిన్ను వదలాలి అనిపించడం లేదు అన్నాడు. నాకు కూడా నిన్ను వదలాలి అనిపించడం లేదు, కానీ నేను నీ దగ్గరే ఉంటే కుదరదు కదా అని మనసులో అనుకుంది. ఏంటి ఆలోచిస్తున్నావు అని అడిగాడు. ఏమీ లేదు అన్నట్టుగా తల ఊపి లేచి కూర్చొని యశ్వంత్ మొహాన్ని చేతిలోకి తీసుకొని అతని నుదుటి మీద చుంబిస్తూ ఉంది. తన ప్రేమకు దాసోహం అవుతూ యశ్వంత్ లీలనగా కళ్ళు మూసుకున్నాడు. సంజు అలా ముద్దు పెట్టి యశ్వంత్ని వదిలి కళ్ళల్లో ప్రేమను నింపుకుంటూ చూస్తూ ఉంది. అప్పటికే తన ప్రేమకు దాసోహం అయిన యశ్వంత్ ఒక్కసారిగా తన అధరాలు అందుకొని ఆబరాగా ముద్దాడుతూ ఉన్నాడు. ఆ ముద్దుకి ఇక సంజన సహకరించకుండా ఉండలేదు కదా. యశ్వంత్ తలలో వేలు దూర్చి దగ్గరగా అదుముకుంటూ యశ్వంత్కి అనుకూలంగా ఆ ముద్దుకి సహకరిస్తూ ఉండిపోయింది. కానీ యశ్వంత్కి మెదడులో కొత్తగా పురుగు తిరుగుతూ ఒక్కసారిగా తనని వెనకకి నూకేశాడు. దాంతో సంజు ఆ బెడ్ మీదనే కాస్త దూరంలో వెళ్ళి పడింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. యశ్వంత్లో కొత్తగా పురుగు తిరగటం ఏంటి? సంజుని అలా నూకేయడం ఏంటి? అసలు సడన్గా టెంపరోడికి ఏమైంది? దివ్య అంటేనే మండిపోతున్న అభికి దివ్య ఎలా దగ్గర కానుంది? ఆదిత్య పంపిన సారీ అనే మెసేజ్తో స్వాతి ఏం చేయబోతుంది? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.